హలో ఫ్రెండ్స్, ఇది ఇండికా డిఎల్ఎస్ కార్ అండి, టాటా ఇండికా. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ ఈ బండి అయితే. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఎంత తొందరగా అయితే అంత తొందరగానైతే కొనుక్కోవచ్చు ఇది. అయినంత తొందరగా మాత్రం ఇది కొనుక్కోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కార్ టైర్స్ కానీ, సీట్స్, రెగ్జిన్స్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ అంతా బాగుంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఇప్పటిదాకా వచ్చేసి ఇది వన్ ల్యాక్ కిలోమీటర్స్ అయితే తిరిగింది ఫ్రెండ్స్. రెండు కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏసీ పనిచేస్తుంది, హీటర్ పనిచేస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ పనిచేస్తుంది, పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ ఉన్నాయండి. పవర్ విండోస్ లేవండి, పవర్ విండోస్ లేవు, మాన్యువల్ ట్రాన్స్మిషనే ఉంది. కాకపోతే ఏంటంటే దీంట్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే పవర్ విండోస్ చేయించాం కాబట్టి ఇది కంపెనీతో వచ్చిన పవర్ విండోస్ అయితే లేవు. రెగ్జిన్ మాత్రం మంచిగా చేయించారు. ఇంకా ఇది చాలా తక్కువ ధరలో అయితే ఉంది. వీ టూ డీజిల్ వర్షన్ అయితే ఉంది. మీరు ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాత్రం కొనుక్కొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కూడా మన W W dot resale cars dot co dot ఇన్లోనైతే ఉంది. ఆ కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం. ఇది చూస్తున్నారు కదా, అవుట్లుక్ కూడా నీట్గా మెయింటైన్ చేసి అయితే ఉంది. మీకు మైలేజ్ కూడా ట్వంటీ టూ కిలోమీటర్స్ దాకానైతే వస్తుంది. సస్పెన్షన్స్, టైర్స్ అన్నీ నీట్గా ఉన్నాయి, కొత్తవి ఉన్నాయి. ఎంత తొందరగా అయినంత తొందరగానైతే కొనుక్కోవడానికి ప్రయత్నించండి. ఇండికా కార్స్ చాలా తక్కువ ధరలో అయితే దొరుకుతున్నాయి కాబట్టి చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది ఇది. రిజిస్ట్రేషన్ ఏపీది ఉంటుంది. మీరు కావాలంటే ఇంకా ఫైవ్ ఇయర్స్ ఆర్సీ అంటే ఎన్ఓసి తీసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ అయితే ఆర్సీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. బండి అయితే ఖతర్నాక్ బండి. అయినంత తొందరగానైతే పట్టుకొని పోండి. బండి ఎవరికైనా మీకు కావాలన్నా, మీ ఫ్రెండ్స్కి కావాలన్నా కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.